ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక అసెంబ్లీ నియోజకవర్గం, అది స్టోరీ. అర్థమయ్యి కానట్టుగా అలా అలా ఏదో చెప్పేసి అది స్టోరీ అంటే ఎలా, అసలు మ్యాటర్ ఏంటి అని అంటారా? ఆగండి, మరి అక్కడికే వస్తున్నాం. ఒక ఆయన పాలిటిక్స్ లో ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇంకొక ఆయన పార్టీ మారిన ఎమ్మెల్యే. ఇద్దరి మధ్య ఎవ్వారం యమ రంజుగా నడుస్తోందట. పొలిటికల్ అప్పర్ హ్యాండ్ కోసం పిక్చర్ చూపించేస్తున్నారట. ఎవరా ఇద్దరు నేతలు, ఏంటా నియోజకవర్గం, ఏంటా స్టోరీ? జగిత్యాల కాంగ్రెస్ రాజకీయం రంజుగా మారుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డిని వరుసగా రెండోసారి ఓడించారు బీఆర్ఎస్ అభ్యర్థి సంజయ్. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మారిన రాజకీయ సమీకరణాలతో కారు దిగి హస్తం గూటికి చేరుకున్నారు ఎమ్మెల్యే సంజయ్. ఆ టైంలో తనకు సమాచారం ఇవ్వకుండా ఆదరా బాదరాగా సంజయ్కి స్వాగతం పలికారంటూ అలకబూనారు జీవన్ రెడ్డి. ఆయన్ని బుజ్జగించడానికి ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేయాల్సొచ్చింది. కానీ ఢిల్లీ లెవెల్లో ఆగిన లొల్లి గల్లీలో మాత్రం గరంగరంగానే ఉందట.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
సంజయ్తో సఖ్యతగా ఉండేందుకు జీవన్ రెడ్డి ససేమీరా అంటున్నట్టు తెలిసింది. అటు ఎమ్మెల్యే సైతం తానేమీ తక్కువ తినలేదు అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారట. ఫ్లెక్సీలతో మొదలైన వార్ నానాటికి పెరుగుతోందే తప్ప తగ్గడం లేదని అంటున్నారు. రైతు రుణమాఫీ సంబరాలను సైతం వేర్వేరుగా నిర్వహించారు ఇద్దరు నేతలు. ఒకే వేదికను పంచుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. ఈ వార్లో క్యాడర్ కూడా రెండుగా చీలిపోతోంది. ఆధిపత్య పోరుతో గందరగోళం పెరుగుతోంది అన్నది పార్టీ శ్రేణుల్లో జరుగుతున్న చర్చ. తాను సీనియర్నని, ఎమ్మెల్సీ పొజిషన్లో ఉన్నాను కాబట్టి మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు అంటూ అనుచరులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారట జీవన్ రెడ్డి. అదే సమయంలో స్పష్టమైన హామీతోనే పార్టీలో చేరాను, సీఎం దగ్గర తనకు ప్రాధాన్యత ఉంది కాబట్టి తప్పకుండా మేలు జరుగుతుందని చెబుతూ ఉన్నారు ఎమ్మెల్యే. ఇలా ఎత్తుకు పై ఎత్తులతో జగిత్యాల కాంగ్రెస్ పాలిటిక్స్ ఒక్కసారిగా వేడెక్కిపోయాయి. నామినేటెడ్ పదవుల కోసం సంజయ్ ఒక లిస్టు పంపినట్టు ప్రచారముంది. ఈ విషయంలో ఆయనకు చెక్ పెట్టేందుకు జీవన్ రెడ్డి తన పలుకుబడిని వాడుతున్నట్టుగా తెలుస్తోంది. జగిత్యాల మార్కెట్ కమిటీ చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఈ పదవుల విషయంలో సంజయ్ అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టు చెప్పుకుంటున్నారు. ఆ రెండు పదవులకు జీవన్ రెడ్డికి ముఖ్య అనుచరులుగా ఉన్న వారినే ప్రతిపాదించారట. ఇలా సిఫార్సు చేయడం ద్వారా వాళ్లని తన వైపుకు తిప్పుకోవచ్చన్నది ఎమ్మెల్యే వ్యూహంగా తెలిసిందే. దీంతో ముందు షాక్ అయినా వెంటనే తేరుకున్న జీవన్ రెడ్డి ఇతర నియోజకవర్గాల వారిని కలుపుకుని సంజయ్ ప్రతిపాదనలు తిప్పికొట్టే ప్రయత్నాలు ప్రారంభించినట్టు తెలిసిందే. ఇదే విషయాన్ని అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎం దగ్గర ప్రస్తావించారట సంజయ్. మీ నియోజకవర్గాల్లో మీకే ప్రాధాన్యత ఉంటుంది, వర్క్ చేసుకోండని ముఖ్యమంత్రి అభయమిచ్చినట్టు క్యాడర్తో చెబుతున్నారట సంజయ్. అలాగే మరికొద్ది నెలల్లో తన ఎమ్మెల్సీ పదవీకాలం ముగుస్తూ ఉండడంతో ఆలోపు అంతా చక్కదిద్దాలని భావిస్తున్నారట జీవన్ రెడ్డి. తాను రిటైర్ అయి కొడుకు రామచంద్రారెడ్డిని ప్రమోట్ చేయాలని భావిస్తున్నట్టు తెలిసిందే. పట్టు నిలుపుకునేందుకు జెడ్పీ చైర్మన్ పీఠాన్ని కూడా తన కుటుంబ సభ్యులకే దక్కేలా ప్రణాళికలు రచిస్తున్నారన్న ప్రచారముంది.
జీవన్ రెడ్డిని తట్టుకోలేక సంజయ్ తిరిగి సొంత గూటికి వెళ్లే ప్రయత్నంలో ఉన్నారన్న ప్రచారంతో ఉలిక్కిపడ్డ ఎమ్మెల్యే తనకు అలాంటి ఉద్దేశం లేదని వివరణ ఇచ్చుకోవాల్సొచ్చింది. మొత్తానికి జీవన్ రెడ్డితో నాలుగు దశాబ్దాలుగా కలిసి పనిచేసిన వారిని గుర్తించి మరీ వారి పేర్లను నామినేటెడ్ పదవులకు సిఫార్సు చేయడం ద్వారా సంజయ్ పైచేయి సాధించినట్టయిందనే విశ్లేషణలున్నాయి. ఫైనల్గా పదవులు వచ్చాక గానీ ఎవరిది అప్పర్ హ్యాండ్ అయిందో తెలియదంటున్నాయి జిల్లా రాజకీయ వర్గాలు. ఇద్దరి మధ్య ఐక్యత కుదిర్చేందుకు అధిష్టానం ఏ అస్త్రం ప్రయోగిస్తుందనేది వేచి చూడాల్సిందే.